నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు చిద్గురు గీత వ్యవస్థాపకులు క్రియాయోగి Bharagav Sharma గురువు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ayodhyaలో రామాలయాన్ని నిర్మించుకున్నాము. అది మనం ఆధ్యాత్మికంగా చూడాలంటారా, మతపరంగా చూడాలంటారా, ఎలా చూడాలంటారు అసలు?
నన్ను అడిగితే అది మతపరంగా కంటే, భక్తిగా కంటే వ్యక్తిగా చూడాలి. మన భారతదేశం ఇది. ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా ఇది మన దేశమే కదా.
అవును
క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు, హిందూ కావచ్చు, ఇది మన దేశమే.
అవును.
మన దేశాన్ని ఎవరో వచ్చి పాలించి మన గుళ్ళు పగలగొట్టేసేసి వాళ్ళు వెళ్ళిపోయినా సరే ఇన్ని సంవత్సరాలుగా అక్కడ ayodhyaలో టెంపుల్ అనేది కట్టనీయకుండా ఇంతసేపు ఉంచారు అంటే అది మన వ్యక్తిగత సామర్థ్యానికి ఇది దోషమే కదా. ఒక అనాహత స్థాయిలో, ఆత్మిక స్థాయిలో బ్లాక్. ఇప్పుడు ఒక వ్యక్తిగా మిమ్మల్ని ఒక సంవత్సరం పాటు మీరు ఏ పని చేయనీయకుండా, మీ అవకాశాలను రానియకుండా చేసి మిమ్మల్ని మీరు ఆత్మన్యూనత భావంలోకి నెట్టేసేలాగా చేశారు. ఇప్పుడు వాళ్ళు లేరు. అయినా సరే మీరు ఆత్మన్యూనత భావంలోనే ఉండేలాగా అంటే పరిస్థితులు ఉన్నాయనుకోండి, అది ఎలా ఉంటుంది? అది ఇబ్బంది కలుగుతుంది కదా.
చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
అది మనం ఈ ayodhyaలో రామ మందిరం కట్టని ముందు రోజు వరకు ఉన్నాం అట్లా. ఎప్పుడైతే ayodhyaలో రామ మందిరం వచ్చిందో ఇలా అందరికీ ధైర్యం వచ్చేసింది. ఇది వ్యక్తి సమస్య, ఇది వ్యక్తిగత సమస్య. నా దేశంలోకి పరాయి వాళ్ళు వచ్చి నా దేశంలో, నా ayodhyaలో నా రామ మందిరాన్ని లేకుండా చేస్తామంటే ఎట్లా? సో ఆ అయోధ్య రామ మందిరం అనేది వ్యక్తిగత విషయం, ఇది వ్యక్తిగా గర్వపడాల్సిన విషయం. అక్కడ రామ మందిరం ఉందంటే ప్రతి ఒక్కడు గుండె మీద చేసుకొని ఇది నా దేశం, నా దేశంలో నేను నా దైవాన్ని నేను మొక్కచ్చు, నా దైవాన్ని నేను పూజించవచ్చు అనే ధైర్యాన్ని అందించడానికి అది చాలా తప్పనిసరి విషయం అనమాట.
ఓకే
అది అంటారు కదా హిందీలో ఇజ్జత్కి సవాల్ అని, అటువంటిదే.
ఓకే.
కాబట్టి అది దాన్ని మందిరం లాగానో లేకపోతే దేవుళ్ళలాగా కాకుండా వ్యక్తిగా తీసుకున్నాం అనుకోండి, ప్రతి ఒక్కడు గర్వపడచ్చు.
ఓకే.
ఎందుకంటే మన ayodhyaలో, ayodhya అంటే ఏంటి? జయింప శక్యం కానిది అని. రాముడు అనే వ్యక్తి మన సెంటిమెంట్ కదా.
అవును.
మీరు భీముడిని ఏదన్నా అనండి పట్టించుకోం, ఆంజనేయ స్వామిని ఏదన్నా అనండి, ఎవరినైనా శివుణ్ణి అనండి పట్టించుకోం.
పట్టించు.
రాముడిని ఒక్కళ్ళంటే గొడవలు అయిపోతాయి కదా.
అవును.
రాముడు అనేది వ్యక్తిగత సెంటిమెంట్ అనమాట, ఆత్మ. నరేంద్ర మోదీ గారు కూడా చాలా చక్కగా చెప్పారు, రాముడు ఆత్మ మనకి, మతం కాదు. రాముడు అనేవాడు మనందరికీ ఆత్మ, హిందువులందరికీ ఆత్మ, దేశానికే ఆత్మ, మతం కాదండి, దేశానికే ఆత్మ రాముడు అనేవాడు. మహమ్మదీయులు కూడా రామ్ రామ్ అంటారు కదా. సో రాముడు అనేవాడు వ్యక్తిగతంగా మన ఎనర్జీ అనమాట, మన శక్తి. సో ఎప్పుడైతే ayodhyaలో రామ మందిరం కట్టుకున్నామో మేమెవ్వరికి తగ్గట్లేదు, మేమెవ్వరికి తలదించాల్సిన అవసరం లేదు, మేమెవ్వరికి బానిసలం కాదు, మేము మా ఇష్ట దైవాన్ని మేము కొలుచుకోగలం, మేము ఎవ్వరి బానిసలం కాదు, మేము నిజంగా స్వాతంత్రం వచ్చిన వాళ్ళమని ప్రపంచ దేశాలన్నిటికీ సైలెంట్గా చెప్పినట్లయింది.
మౌన వ్యాఖ్యానం అన్నట్టుగా మౌనంగా చెప్పినట్లయింది. అది చాలా గొప్పది. ఆ సమయంలో ఆ రామ మందిరం కట్టే టైంలో మనం ఉన్నాము అనడమే ఒక గర్వపడాల్సిన విషయం అనమాట. 200 సంవత్సరాల నుండి, 500 సంవత్సరాల నుండి మనము కొంతమంది మౌనవ్రతం ఉండి పోరాడిన వాళ్ళు ఉన్నారు.
500 సంవత్సరాల నుంచి ఉన్న పోరాటం.
90 ఏళ్ళు వచ్చే లాయర్గా ఉండి దానికోసం పోరాడిన వాళ్ళు ఉన్నారు. కళ్ళు లేకపోయినా ఒక స్వామీజీ ఆ రామ మందిరం రావాలని పరిశ్రమించిన వాళ్ళు ఉన్నారు. ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళే ఉన్నారు.
అవును.
వాళ్ళందరి
కరసేవ చేసి ఎక్కడెక్కడి నుండో కరసేవ చేయడానికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
తపస్సు రామ మందిరం ఉంది కాబట్టి అదొక భక్తిగానో మతంగా కాకుండా ఇది నా వ్యక్తిగత ధైర్యానికి సంబంధించిన విషయం, నా విజయానికి సంబంధించి ప్రతి ఒక్కడు గర్వపడాలన్నమాట.
వ్యక్తిగత విజయానికి సంబంధించి. ఓకే.
రాముడంటే నేనే, రాముడంటే నా లోపల ఉండే ఆత్మస్వరూపం, ఆనంద స్వరూపం. ఆనందమే లేదు కదా మనకి.
అవును.
ayodhya పేరు తలుచుకోగానే నవ్వు రావాలి, ఆనందం రావాలి. అది లేదు కదా రామ మందిరం లేకపోయేసరికి. ఇప్పుడు ayodhya అనగానే కన్నుల పండుగ బాలరాముడి అవతారాన్ని అక్కడ ఉంచారు.
బాలరాముడినే ఎందుకు ప్రతిష్ఠించారు? ఎప్పుడైనా మనం ఏ ఆలయానికి వెళ్ళినా సరే సీత లక్ష్మణ సమేతంగా, ఆంజనేయ సమేతంగా రాములు వారు మనకి దర్శనమిస్తూ ఉంటారు ప్రతి ఆలయంలో కూడా. కానీ అక్కడ బాలరాముడినే ప్రతిష్ఠించారు. రీజన్?
మనం ఎదుగుతున్నాం కదా, ఎదుగుతున్నాం భారతీయులం. ఈరోజు ఎకానమీలో 5th స్థాయిలో ఉన్నామని నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. అలాగే చదువులో కానీ ఆర్థికంగా కానీ మనం ఎదుగుతున్నాం. బాలుడు ఎదుగుతాడు కదా, భారతదేశం ఎదుగుదలకి అది చూపించడం కోసం అన్నమాట. మనం ఎదుగుతున్నాం,
ప్రతిరూపంగా, చిహ్నంగా.
మనం ఎదుగుతున్నాం. మన ఎదుగుదలకి ఇక ఆపేవాడు ఎవడూ లేడు. మనం త్వరలోనే నెంబర్ 1 దేశాల్లో ఒక దేశంగా మనం అవుతాం అనేటటువంటి ఒక స్ఫూర్తి అనమాట.
ఓకే.
అదే ఒక వివాహం జరిగినటువంటి రాముడిని కనుక మనం అనుకుంటే అది భక్తికి వెళ్ళిపోతుంది టక్మని, ప్రేరణ రాదు. బాలరాముడు అనగానే మనకి ఒక రకమైన ఇష్టం వస్తుంది, ప్రేమ వస్తుంది. అలాగే మనం అందరం ఎదుగుతున్నాం, మనం అందరం డెవలప్ అవుతున్నాం.
ఓకే.
ఆ విధమైనటువంటి ప్రేరణని కూడా అందించడానికి ఆ విధమైనది విజ్ఞులు చేశారనేది నేను అనుకుంటున్నాను. కానీ ఒక గొప్ప చరిత్ర గుర్తించాల్సిన అధ్యాయమే ఆ రామ మందిరంతో స్టార్ట్ అయింది.
గురువుగారు ఈరోజు ఎన్నో ధర్మ సందేహాలకి సమాధానాలు చెప్పారు. మరిన్ని సందేహాలు మళ్ళీ వచ్చే కార్యక్రమంలో తెలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha.